ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట, ffci. నా phone number eight four triple nine triple four six four. Telangana రాష్ట్రం చేవెళ్ల నియోజకవర్గం janvada అనే గ్రామంలో క్రైస్తవ బిడ్డల మీద అలాగే మెథడిస్టు చర్చిపై rss మరియు బజరంగ్ దళ్ మతోన్మాద మోకలు, బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు చర్చిపై దాడి చేసి అనేక మంది క్రైస్తవ బిడ్డలని కొట్టడం జరిగింది. ఇందులో సుమారుగా ఇరవై రెండు మంది క్రైస్తవ బిడ్డలు గాయాల పాలయ్యారు. తలలు పగిలి, చేతులు విరిగి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. అనేక మంది మనం చూస్తూ ఉన్న వీడియో ద్వారా, సోషల్ మీడియా ద్వారా శవాల్లాగా పడిపోయి రక్తసిక్తమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిని పురస్కరించుకొని ffci ఆర్గనైజేషన్ ద్వారా చలో janvada ఫిలిం నగర్ ప్రాంతంలో నిరసన ర్యాలీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చేపట్టిన వెంటనే అర్ధరాత్రి బయలుదేరి ffci టీం బయలుదేరి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకి వెళ్ళటం, అలాగే అక్కడ దైవజనురాలు ffci మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు సరోజ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఖైరతాబాద్ పాస్టర్స్ ఫెలోషిప్ మరియు ఫిలిం నగర్ పాస్టర్స్ ఫెలోషిప్, అలాగే కొంతమంది క్రైస్తవ సేవకులు, క్రైస్తవ విశ్వాసుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చాలా ఘనంగా జరిగింది. దానికి సంబంధించి నిరసన తెలియచేసినటువంటి బిడ్డలందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. అదే క్రైస్తవ ఐక్యతను మనం అందరం చాటుకోవాల్సిన అవసరం కూడా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆ నిరసన ర్యాలీ కంప్లీట్ అయిన తర్వాత janvada అనే గ్రామానికి వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి మోకిలా పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, అక్కడ పోలీసు వారు ఎస్ఐ అలాగే సిఐ, డీసీపీ గారు కూడా, ఇన్ఛార్జ్ డీసీపీ గారు మేము వెళ్ళేసరికి అక్కడే ఉన్నారు. వారిని కలవటం, వారితో మాట్లాడి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవడం జరిగింది. జరిగినటువంటి విషయాలన్నింటినీ మరలా వారు మాకు తెలియచేయటం, మేము కూడా దాడి జరిగిన పరిస్థితులన్నింటినీ కూడా అక్కడ మాతో పాటు ఉన్నటువంటి సేవకుడు, అదే మెథడిస్ట్ చర్చికి సంబంధించిన దైవజనుడు నవీన్ గారు, అలాగే కొంతమంది బెంగళూరు నుంచి ఒక అడ్వకేట్ గారు, మరికొంతమంది సంఘీభావం తెలియచేయడానికి అక్కడ జరిగిన పరిస్థితుల్ని వారి తెలిసిన విషయాన్ని బట్టి వారిని పరామర్శించడానికి విచ్చేసిన చాలామంది వ్యక్తులు అక్కడ మాతో పాటుగా ఉన్నారు. కానీ అక్కడ జరిగినటువంటి పరిస్థితి ఇంకా ఎప్పటికీ కూడా క్రైస్తవుల్ని బాధించాలి, క్రైస్తవ మతాన్ని ద్వేషించాలి, క్రైస్తవుల్ని అణగద్రొక్కాలి, క్రైస్తవులు ఎక్కడున్నా సరే మనం ఇట్లాగే ఇబ్బందులు పెట్టాలి అనే ధోరణి కనబడుతుంది తప్ప ఇంకా ఎన్నటికీ కూడా మీ మత ధర్మం ఏంటో మీరు చెప్పుకోండి, మీ మత ధర్మంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు ఏదో మీరు బోధించుకోండి, అంతేగాని మీ మత ధర్మాన్ని పురస్కరించుకొని ద్వేషాన్ని కక్కేటటువంటి పరిస్థితి ఉండకూడదని నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే జరగబోయేటటువంటి ప్రతి పరిస్థితిని కూడా మేము భవిష్యత్ కార్యాచరణ తెలియచేస్తాము. అలాగే అక్కడ ఎఫ్ఐఆర్ చేయటం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం తెలియచేస్తూ ఉన్నాను. క్రైస్తవులందరూ కూడా ఐక్యత చూపించాలి. అలాగే పోలీసు వారు మీ యొక్క బాధల్లా ఒకటేనండి, మీ ఉద్యోగాల మీదకి ఎక్కడొస్తుందో, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అనే ఒక్క విషయంతోనే ఇరు వర్గాల మీద కేసులు కట్టి వారిద్దరిని రాజీ చేసేస్తే ఇంకా మీ ఉద్యోగాలకు ఇబ్బంది లేదు. తర్వాత వాళ్ళు ఎదురు బెదురు పడి కొట్టుకొని చచ్చిపోయి ఏదన్నా అయినా మీకు అనవసరం. మీరేంటంటే మీ ఉద్యోగాలు కాపాడుకోవాలి. అమ్మయ్యా, మేము ఎంత ఎలాగోలా సాధించాం, డీజీపీ దగ్గర మార్కులు కొట్టేసాం, గవర్నమెంట్ దగ్గర మార్కులు కొట్టేసాం, చాలు ఇక మాకు మాకు ప్రమోషన్లు వస్తే చాలు. క్రైస్తవులు కోట్ల మంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. చెప్తున్నానండి, తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సైబరాబాద్ సి డీసీపీ డీసీపీ గారికి, తెలంగాణ డీజీపీ గారికి నేను తెలియచేస్తూ ఉన్నాను, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మా యొక్క మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి మీద అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డల మీద కేసులు కట్టడం మరొక తప్పు. ఆ రకంగా కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ పరిస్థితిలో హైందవ వ్యక్తులు ఎవరైతే వీడియోస్ ద్వారా ఇంకా రెచ్చగొడుతూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టండి. ఆ గ్రామంలోకి వెళ్ళి ఇంకా ఉద్రిక్తతలను ప్రేరేపిస్తూ ఉన్నారో వారి మీద కేసులు కట్టండి. కొంతమంది వ్యక్తులు అక్కడ ఉద్రిక్తతలను ప్రేరేపించడమే కాదు, రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, వారి మీద కేసులు కట్టండి. మీరు కేసులు కట్టలేని పరిస్థితులు మేము చట్టాలను చేతిలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా దాపురించే పరిస్థితి ఉంది. అవగాహన లేనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. వారందరూ కూడా మరలా ఇటువంటి దాడులను ప్రేరేపిస్తే దాన్ని దానికి మీరే సమాధానం చెప్పాలి. పోలీసు వారు దీని విషయంలో మేమైతే సంయమనం పాటించాము ఇప్పటి వరకు కూడా. మీరు క్రైస్తవుల మీద కట్టినటువంటి కేసులను వాపసు తీసుకోవాలి. అక్కడ మోకిలా పోలీస్ స్టేషన్లో డీసీపీ గారిని, అలాగే సీఏ గారిని, ఎస్ఐ గారిని కలిసినప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, సార్ మీరు వచ్చారు కానీ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ దెబ్బలు తగిలినటువంటి వ్యక్తులు, మనం ఎంత ఉద్రిక్తతకి పరిస్థితుల్లో మనం ఉన్నామని అనుకుంటున్నాం కానీ వాళ్ళందరూ రాజీ అయిపోయారండి అని అన్నారు. తీరా చూస్తే ఆ హాస్పిటల్లో ఉన్నవాళ్ళు మాకు ఏమీ తెలియదు రాజీలకు సంబంధించి, మేము రాజీ పడలేదు, అలాగే దెబ్బలు తిన్న వ్యక్తులు మేము రాజీ పడలేదు అని చెప్తూ ఉన్నారు. ఈ పోలీసు వారు మాత్రం చాలా డ్రామాయుక్తమైనటువంటి పరిస్థితులను అక్కడ క్రియేట్ చేస్తూ ఉన్నారు. మరొకటి, నేను ఆ గ్రామంలోనికి, janvada గ్రామంలోనికి నేను ఖచ్చితంగా వెళ్ళాలి, నేను క్రైస్తవ నాయకుడిగా ఉన్నాను, అలాగే నాతో పాటు కొంతమంది వ్యక్తులు వచ్చారు, వారిని పరామర్శించి దైవికమైన ఆలోచనతోనే మేము పరామర్శిస్తాం తప్ప ఉద్రిక్తతలనే మేము ప్రేరేపించము, లాండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగేటట్లుగా మేము చేయము అని అన్నప్పటికీ కూడా వందల సంఖ్యలో పోలీసు వారిని పహారా పెట్టి వందల సంఖ్యలో పోలీసు వారిని పహారా పెట్టి గ్రామం ఎంట్రన్స్లో, అలాగే మోకిలా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఆ గ్రామం వెళ్ళే టర్నింగ్ వరకు కూడా పోలీసులను పహారా పెట్టి, మరొక వే ఉంది జనవాడకి, అక్కడ కూడా పోలీసు వారిని పహారా పెట్టి, అలాగే గ్రామంలో సుమారుగా వంద మంది పోలీసుల పైన ఆర్మీ వారు, అలాగే పోలీసు వారు, సిఆర్పిఎఫ్ వారు అక్కడ పహారా పెట్టి ఎందుకు చేస్తూ ఉన్నారు? వారిని పరామర్శించడానికి లేదా? లేదా వారి ద్వారా నిజాలను మేము రాబట్టుకోవడానికి అవకాశం లేదా? మీడియా వారిని పంపించట్లా, అలాగే క్రైస్తవ నాయకులను పంపించట్లేదు, ఎవరిని కూడా లోనికి వెళ్ళనివ్వనటువంటి పరిస్థితి కనబడుతోంది. అసలు ఏం జరుగుతుంది జనవాడలో?
పోలీసు వారు ఖచ్చితంగా మాకు తెలియచేయాల్సిన అవసరం ఉంది. అసలు ఏం జరుగుతుంది? క్రైస్తవులకి rss bjp వారు చేస్తున్నటువంటి కుట్రలో పోలీసు వారికి ఏమైనా భాగం ఉందా? లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఆ ప్రభుత్వం ఏర్పాటు చేశారు, కాంగ్రెస్ వారు ప్రభుత్వం ఏర్పాటు చేశారు, మీకు కూడా ఏమైనా భాగం ఉందా? గతంలో ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నేను rss భావజాలాలు కలిగిన వాడిని అని చెప్పి చెప్పారు. కాబట్టి వారు కూడా ఏమైనా సహకరిస్తున్నారా? క్రైస్తవుల ఓట్ల ద్వారా గెలిచినటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే క్రైస్తవులకు వెన్నుపోటు పొడుస్తూ ఉంది, క్రైస్తవుల యొక్క పరిరక్షణ చూడట్లేదు, క్రైస్తవుల యొక్క వెల్ఫేర్ను చూడట్లేదు అని అంటే నిజమండి చెప్తున్నాను, భగవంతుడు ఉన్నాడు, ఆయన కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు. మీకు అందరూ కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. పరిస్థితులను పురస్కరించుకొని అక్కడ జరిగినటువంటి విధానాన్ని నేను తెలియచేస్తున్నా, వినండి. పోలీసు వారు చేయాల్సిన పని ఏంటి అని అంటే, దాడి జరిగిన వారిని ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల దగ్గర ఫిర్యాదు తీసుకొని, అలాగే ఈ కొట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఉద్రిక్తతలను చేసిన వారు, మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారి మీద కేసులు కట్టాలి. వారి మీద కేసులు కట్టి, అలాగే వీళ్ళు కూడా రాళ్ళు విసిరారు కాబట్టి వారి వారికి దెబ్బలు తగిలినాయి కాబట్టి వారు ప్రేరేపించబడి కొట్టారు అని చెప్పి వీరి మీద కూడా త్రీ not సెవెన్లు అండి, త్రీ not సెవెన్లు అటెంప్ట్ టు మర్డర్ కేసులు కట్టి కొంతమందిని అరెస్ట్ చేశారు. దెబ్బలు తిన్నటువంటి బాధితులు పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. ఇప్పటి వరకు ఇంచుమించుగా ఎనిమిది మంది కనిపించట్లేదు. పోలీసు వారు వారి కోసం వెతుకుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో rss bjp వాళ్ళు చంపుతారని చెప్పి వీళ్ళు భయపడి పారిపోయారా, లేకపోతే పోలీసు వారు వారికి సహకరిస్తున్నారని భయపడి పారిపోయారా? ఏ ఏ విధానంలో క్రైస్తవులు భయపడి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఎందుకంటే అట్లాంటి అక్రమ కేసులు కట్టడం. నిన్న ఎస్ఐ గారు కూడా అన్నాడు, ఏ లేదు సార్ వాళ్ళు రాజీ పడిపోయారు సార్, వాళ్ళు రాజీ పడిపోయారు సార్. ఎందుకు రాజీ పడతారండి? దెబ్బలు తగిలిన వాళ్ళు రాజీ పడలా. ఒకవేళ గ్రామ పెద్దలు లేకపోతే ఆ బాధితులు కానటువంటి వాళ్ళు, కొంతమంది దందాదారులు ఉంటారులేండి మాలో కూడా, కొంతమంది దందాదారులు ఇటువైపు ఒక మాట అటువైపు ఒక మాట మాట్లాడి మధ్యలో మేము సమాధాన పరిచేసాం అని చెప్పి మెహర్బానీ కొరకు వీళ్ళు చేసేటటువంటి కుట్రలో భాగమే. క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. గ్రామస్తులు మరణాపాయ పరిస్థితుల్లో హాస్పిటల్లో కొట్టుమిట్లాడుతూ వాళ్ళ దగ్గర కూడా వాయిస్ తీసుకున్నాం, మీకు వినిపిస్తాం చూడండి. మేము రాజీ పడమంటే రాజీ పడమని చెప్పి చెప్పారు. శంకరపల్లిలో హాస్పిటల్లో, ఆరోన్ హాస్పిటల్లో, ఆ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి కృష్ణ, రాజ్ కుమార్, అలాగే అమ్మాయి, ఒక పాప, వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. ఇటువంటి పరిస్థితిని ఇది క్షేమదాయకం కాదండి, మంచి పరిణామం కాదు. పోలీసు వారు చెప్తున్నాను, త్రీ not సెవెన్లో గ్రామస్తుల మీద, క్రైస్తవ బిడ్డల మీద, దెబ్బలు తిన్నటువంటి బిడ్డల మీద, చర్చి మీద, మా చర్చి మీద దాడి చేసి, మా చర్చి తలుపులు పగలగొట్టి మా చర్చి లోపలికి వచ్చి ఎవరండి ఎవరండి అరెస్ట్ చేసి లోపల పడేసి వాయి తీస్తే సరిపోయేటటువంటి విషయానికి మీరే పెద్ద చేస్తున్నారు. క్రైస్తవుల మీద పెట్టినటువంటి కేసులు వాపసు తీసుకోవాలి, క్రైస్తవుల మీద పెట్టినటువంటి ఆ సెక్షన్స్ అన్నింటినీ తొలగించాలి, క్రైస్తవుల మీద పెట్టిన తప్పుడు కేసుల్ని మీరు తీయని ఎడల ఇరవై ఒకటి వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. ఇరవై రెండో తారీఖున భారీ ర్యాలీకి నేను పిలుపునిస్తూ ఉన్నాను. మీరు ఏ రకంగా అడ్డుకుంటారో క్రైస్తవ ఉధృతిని అడ్డుకోవటం ఈ ప్రభుత్వాల వల్ల కాదు, పోలీసు వల్ల కాదు, నేను చెప్తూ ఉన్నాను. ఈ విషయంలో ప్రతి ఒక్క క్రైస్తవులు కూడా ఐక్యతను చాటుకోవాల్సిన అవసరత ఉంది, ఐక్యతను చాటుకోవాల్సిన అవసరత ఉంది. మరొకటి చెప్తున్నాను, నీ వరకు రా రానంత వరకు నువ్వు ఇలాగే ఉంటావు. నీ వరకు వస్తే మాత్రం క్రైస్తవ నాయకులు కావాలి, క్రైస్తవ పెద్దలు కావాలి, అందరూ కావాలి. తెలియచేస్తూ ఉన్నాను, క్రైస్తవులందరూ కూడా ఐక్యత చూపించాలి. అలాగే పోలీసు వారు మీ యొక్క బాధల్లా ఒకటేనండి, మీ ఉద్యోగాల మీదకి ఎక్కడొస్తుందో, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అనే ఒక్క విషయంతోనే ఇరు వర్గాల మీద కేసులు కట్టి వారిద్దరిని రాజీ చేసేస్తే ఇంకా మీ ఉద్యోగాలకు ఇబ్బంది లేదు. తర్వాత వాళ్ళు ఎదురు బదురు పడి కొట్టుకొని చచ్చిపోయి ఏదన్నా అయినా మీకు అనవసరం. మీరేంటంటే మీ ఉద్యోగాలను కాపాడుకోవాలి. అమ్మయ్యా, మేము ఎంత ఎలాగోలా సాధించాం, డీజీపీ దగ్గర మార్కులు కొట్టేసాం, గవర్నమెంట్ దగ్గర మార్కులు కొట్టేసాం, చాలు ఇక మాకు మాకు ప్రమోషన్లు వస్తే చాలు. క్రైస్తవులు కోట్ల మంది క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. చెప్తున్నానండి, తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సైబరాబాద్ సి డీసీపీ డీసీపీ గారికి, తెలంగాణ డీజీపీ గారికి నేను తెలియచేస్తూ ఉన్నాను, క్రైస్తవుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మా యొక్క మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి మీద అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డల మీద కేసులు కట్టడం మరొక తప్పు. ఆ రకంగా కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ పరిస్థితిలో హైందవ వ్యక్తులు ఎవరైతే వీడియోస్ ద్వారా ఇంకా రెచ్చగొడుతూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టండి. ఆ గ్రామంలోకి వెళ్ళి ఇంకా ఉద్రిక్తతలను ప్రేరేపిస్తూ ఉన్నారో వారి మీద కేసులు కట్టండి. కొంతమంది వ్యక్తులు అక్కడ ఉద్రిక్తతలను ప్రేరేపించడమే కాదు, రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, వారి మీద కేసులు కట్టండి. మీరు కేసులు కట్టలేని పరిస్థితులు మేము చట్టాలను చేతిలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా దాపురించే పరిస్థితి ఉంది. అవగాహన లేనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. వారందరూ కూడా మరలా ఇటువంటి దాడులను ప్రేరేపిస్తే దాన్ని దానికి మీరే సమాధానం చెప్పాలి. పోలీసు వారు దీని విషయంలో మేమైతే సంయమనం పాటించాము ఇప్పటి వరకు కూడా. మీరు క్రైస్తవుల మీద కట్టినటువంటి కేసులను వాపసు తీసుకోవాలి. అలాగే ఆ కేసులు ఇప్పుడు ఆ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు దాడులు చేసినటువంటి నిందితుల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, అందరినీ అరెస్ట్ చేయాలి. మీరు పద్దెనిమిది మంది మీద కేసులు కట్టడం కాదు, మూడు వందల మంది వచ్చారు అక్కడికి, మూడు వందల మంది మీద సపరేట్ సపరేట్గా మీరు సెక్షన్స్ వేసి మీరు ఎఫ్ఐఆర్ చేయవలసిందిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈ విషయంలో మీరు అటువంటి పరిస్థితిని కల్పిస్తే శాంతి భద్రతలను కాపాడిన వాళ్ళు అవుతారు, చట్టాలను గౌరవించిన వాళ్ళు అవుతారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను, క్రైస్తవులను కాపాడుతామని చెప్పి మెహర్బానీ మాటలు కాదండి. ఖచ్చితంగా క్రైస్తవులను కాపాడే దిశగా ఇప్పుడు ఉన్నటువంటి నిందితులైన నేరస్తులైనటువంటి ప్రతి వ్యక్తిని అరెస్టు చేసే దిశగా మీరు పావులు కదపాలా, మీరు చేయాల్సిన అవసరత ఉంది. క్రైస్తవులందరూ కూడా ఐక్యతను చాటాల్సిన అవసరత ఉంది. ఎప్పుడైతే ffci ఆర్గనైజేషన్ ద్వారా పిలుపునిస్తూ ఉన్నామో ఆ టయానికి ప్రతి ఒక్కరూ కూడా మనం ముందుకెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి క్రైస్తవుల మనోభావాలను బలపరచవలసిందిగా తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ praise Lord, God bless you all.